ఫణిసుందర్ గారు, ఇప్పుడు బియ్యం, గోధుమలు వీటి విషయంలో ఈ తర్వాత జరిగే ప్రాసెసింగ్ అంటే వాటిని మర ఆడించడంలోనో లేక వాటిని పెద్ద ఉత్పాదకులు ప్రజలకు అందజేసేటప్పుడు చేసే మార్పుల కారణంగానో జరిగే నష్టాలు లాంటివి ఈ చిరుధాన్యాల్లో కూడా జరిగే అవకాశం లేదా? అంటే వీటిని కూడా ఎక్కువ మరపట్టి తెల్లగా చేయలేమా? అది ప్రజలకు ఆకర్షణీయంగా అనిపించదా? లేక వ్యాపారస్తులకు అది ఆకర్షణీయమైన పద్ధతిగా తోచదా?
కరెక్ట్. ఇదే జరుగుతుందండి. కొంచెం కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. అంటే ఈ ప్రయాణం కంటిన్యూ అయ్యే కొద్దీ ఆ పొరపాట్లని మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గించుకోగలమని మనం ఆశిస్తున్నాం. పొరపాట్లు ఎటువంటివంటే వాణిజ్యపరంగా ఇప్పుడు నేను ఇందాక ఎలా అయితే చెప్పానో ప్రాచుర్యం బాగా పొందినాయి ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అని చెప్తున్నాను. ఎప్పుడైతే అటువంటి చక్కటి ఒక వ్యాపార అవకాశాన్ని గమనిస్తారో ఈ పెద్ద వాణిజ్యపరులు, వాళ్ళు వెంటనే రంగంలో దిగి పెద్ద పెద్ద మెషిన్లు వేసేసి ఎక్కడ లేని సిరిధాన్యాలని ఎక్కడ ఎవరు పండించినా దడాలు దడాలను టన్నులు టన్నులు కొనేసి పెద్ద పెద్ద మెషిన్లో వేసి టకాటకా బయటికి లాగేసి దాన్ని అన్ని సూపర్ మార్కెట్లకి పంపించేద్దాం, దేశం అంతా పంపించేద్దాం, దుబాయ్ పంపించేద్దాం, అమెరికా పంపించేద్దాం, జరుగుతుందండి ఇది ఆల్రెడీ.
హ్మ్. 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 హ్మ్.
ఇలా పంపించేద్దాం అనే ఆలోచన కొద్దీ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ సిరిధాన్యాలు చక్కగా సేంద్రియ పద్ధతిలో పెరిగినవి, అవి నువ్వు వాటి హస్క్ తీయని వాటికు అంటే పొట్టు తీయని సమయం దాకా నువ్వు 7-8 ఏళ్ళు కూడా చక్కగా ముంతలో దాచుకోవచ్చండి, ఏ పురుగు పట్టదని వాటికి.
హ్మ్.
అయితే తొక్క తీసిన తర్వాత మరి చక్కటి సేంద్రియ పదార్థం కదా, ప్రతి చీమకి అలాగే స్టోరేజ్ పెస్ట్ అంటాం, అంటే నిలువ ఉండే ఆహార ధాన్యాలలో రకరకాల పురుగులు పుడతాయి కదండి మన రైస్లోను ఇంకోట్లో వాటిలోను పల్సెస్లోను వాటిలోను, అటువంటి వీటిలో కూడా ప్రవేశించే అవకాశం ఉంటుంది.
చీడపీడలు. హ్మ్. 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 హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద మెషిన్లో దళాలు దళాలను మరి టన్నులు టన్నులు చేశాక దాన్ని రక్షించుకోవాలిగా, రక్షించుకోవడానికి మళ్ళీ వాటికి పురుగు మందులు కొట్టడం ఇవన్నీ కూడా చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
ఇది చాలా శోచనీయమైన విషయం. అవి జరగకూడదండి ఇలాగ. అంటే చిన్న చిన్న మొత్తాలలో ఎప్పటికప్పుడు, పురాతన కాలంలో మన ఇంట్లో అంతే కదండి, రాత్రికి కావాల్సిన భోజనం ఆ మధ్యాహ్నం కాసేపు తిరగలు తిరిగితే రాత్రికి కావాల్సిన భోజనానికి సంబంధించిన ఆ పొట్టు తీసే పదార్థం కానీ లేకపోతే సంకటి చేసుకునే విషయానికి సంబంధించిన పదార్థం కానీ ఏదో ఒకటి తయారయ్యేది.
హ్మ్. లేక దంచుకునేవారు. హ్మ్.
ఆ విధంగానే ప్రతి విలేజ్ లెవెల్లో ఎవరైతే పండిస్తాడో వాడు చక్కగా రోజు కష్టపడితే 20 కిలోలని పొట్టు తీయగలడు, ఎక్కువ కష్టం వద్దనుకుంటే ఆ రోజుకి వాడికి కావాల్సిన పొట్టు తీసి వండుకోగలడు.
హుహు.
ఆ స్థితిని కల్పించాలని డాక్టర్ ఖాదర్ కలలు అంటున్నారు.
హ్మ్.
అంటే సొంతంగా.
అంటే ఇప్పుడు చేతితో దంపుడు బియ్యం చేయడం గానీ, చేతితో కొర్రలు లాంటిది ముఖ్యంగా ధాన్యం ఉందనుకోండి, దాని మీద 5, 6 పొరల రక్షణ ఉంటుంది.
కరెక్ట్. ఎస్. కరెక్ట్.
రక్షక కవచం ఉంటుంది.
కరెక్ట్.
దాన్ని తొలగించడం చాలా కష్టమైన పద్ధతి కదా! అంతమంది కూలీలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతారు? ఆ పని చేసే వాళ్ళు ఎక్కడ దొరుకుతారు? వీటికి ఏదైనా సులభ పద్ధతి కనుక్కున్నారా? అంటే ముడి ధాన్యం నుండి తినగలిగే ధాన్యాన్ని పోషక విలువలు పోకుండా చేసుకోవడానికి ప్రతి వాళ్ళు ఇంటి దగ్గరే చేసుకునే పద్ధతి ఏదైనా లేదా?
ఇది ముఖ్యమైన పాయింట్ అండి, చాలా ముఖ్యమైన పాయింట్. ఈ సిరిధాన్యాల యొక్క పొట్టును మాత్రమే తొలగించి దాని బయట ఉన్న బ్రాన్ లేయర్ని చక్కగా రక్షించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ముఖ్యమైన విషయం. దాని ద్వారానే రోగాలు తగ్గించగలిగే లక్షణాన్ని ఈ సిరిధాన్యాలు కలిగి ఉంటాయండి. అలా ఉండేలాగా కాపాడుకోవడం చాలా ముఖ్యం. అంటే ఈ పెద్ద మెషిన్లో వేసి ఎప్పుడైతే పాలిష్డ్ రైస్ లాగానే వీటిని కూడా తయారు చేస్తామో వాటి మంచి గొప్ప లక్షణాలని, రోగాలు తగ్గించగలిగే లక్షణాలని మనం తగ్గించేసినట్టు అయిపోతుంది అన్నీ. అందుకే కొన్ని రకాల వాళ్ళు అమ్మే ఈ సిరిధాన్యాలను మీరు గమనిస్తే తెలుస్తుంది, అవన్నీ పేల్గా వైట్గా మెరుస్తూ అన్నీ ఒకలాగే ఉంటాయండి ఆల్మోస్ట్.
హ్మ్. హ్మ్.
నిజానికి వాటి సొంత లక్షణాలని మీరు చూడరు. అంటే అర్కలు ఎలా ఉంటాయి, ఆ ఎరుపు ఇటుక రంగు ఎరుపు లక్షణం కానీ, ఓ పక్క కొర్రల్లో ఉండే ఒక లక్షణం కానీ, ఆ సామెల్లో ఉండే ఒక లక్షణం కానీ, అలాగే బాన్యార్డ్ ఊదల్లో మధ్యలో బొడ్డులో కనిపించే చిన్న చుక్క లాంటి ఇవన్నీ మీరు చక్కగా ఈ పొట్టు తీసి బ్రాన్ని రక్షించే పద్ధతిలో ప్రాసెస్ చేయబడిన ధాన్యాలు అయితే చూస్తారండి.
హ్మ్.
లేదంటే అన్నీ ఒకలాగే ఉంటాయి మీకు.
హుహు.
అది మంచిది కాదండి. అవి వాటి మంచి చేయగలిగే లక్షణాలని పూర్తిగా బాగా తగ్గించుకున్నవి అని మనం గమనించాలి ఒకటి. రెండు, వాటిలో బహుశా మళ్ళీ పురుగు మందులు కొట్టుంటారు అని రెండోది కూడా గమనించుకోవాలండి. అంటే చిన్న చిన్న బ్యాచెస్గా ఎప్పుడైతే సిరిధాన్యాల్ని ప్రాసెస్ చేసి ప్రజలకు అందిస్తారో అక్కడ మంచి జరుగుతుందండి. అయితే మీరన్న ప్రశ్న రైతు ఆ విధంగా ఎలా చేసుకోగలడు అని కదా, దాని సమాధానం ఏంటంటే ఖాదర్ గారు బుచ్చి మెథడ్ అని ఒకటి కనిపెట్టారండి.
హ్మ్. హుహు.
అది చాలా సింపుల్. ఏంటంటే ఏం లేదు, మన ఇంట్లో ఉండే చిన్న గ్రైండర్ ఉంటుంది కదా, మనం మిక్సర్ అంటాం, గిజ్ అని తిప్పుకుంటాం.
మిక్సీ గ్రైండర్. హ్మ్.
అందులో 1/3 వంతు భాగం మాత్రమే ఈ పొట్టు తీయని సిరిధాన్యాలని వేసుకుని పక్కన ఒక బటన్ ఉంటుంది, మూడో వంతే, పైన 2/3 వంతులు ఖాళీ ఉంచండి.
హ్మ్. మూడో వంతు. జార్‌లో మూడో వంతు. హ్మ్.
కింద బటన్ ఉంటుంది చూడండి, అది నొక్కినప్పుడే మోటార్ నడుస్తుంది, వేలు తీసేసారంటే ఆగిపోతుంది.
హ్మ్. అవును. అవును.
అంటే గజ్ గజ్ అంటుంది.
అవును. హ్మ్.
ఆ బటన్ మాత్రమే వాడుకుంటూ ఆ బుజ్ బుజ్ అనే చిన్న చిన్న వేవ్స్ లాగా మీరు ఒక 8, 10 సార్లు 12 సార్లు అన్నీ ఆ ధాన్యాన్ని తీసి ఒకసారి విసురుకోండి, మీకు వాటిని చూస్తే తెలిసిపోతుంది, అరే పొట్టు చాలా పోయింది, ఇంకొక 2-4 సార్లు అంటే చాలేమో అని మీకే అనిపిస్తుంది.
<chuckles> హుహు. హ్మ్.
అలా మీరు ఈ 10 సార్లు ఇంకో 10 సార్లు లేదా 4 సార్లు చేసి అది విసురుకుంటే పొట్టు మాయం, మీకు ఆ రోజుకి ధాన్యం వండుకోవడానికి రెడీ.
హుహు. తాజాగా తయారు చేసుకున్న ధాన్యం.
3 నిమిషాల పని అండి అది, 3 నిమిషాల పని.
హ్మ్.
అలా మీరు మీ పంట ఎక్కువగా ఉండి మీరు పల్లెలో అందరికీ మీరే పంట అందించదలుచుకుంటే మీరింట్లో ఒక 5, 6, 10 ఈ చిన్న మిక్సర్లను పెట్టుకుని కష్టపడితే సాయంత్రానికి ఓ 30 కిలోలు 40 కిలోలు మీరే తయారు చేసి ఊరంతటికి అమ్మగలరు.
హ్మ్. హుహు.
అంటే అలా వాణిజ్యపరంగా చూసినా చేసుకోవచ్చు.
వ్యక్తిగత అవసరాలకి కూడా సిరిధాన్యాలని ఏ రోజుకి ఆ రోజు పొట్టు తీసుకుని కూడా వండుకోవచ్చు.
హ్మ్.
ఇంత సులభం కదండి ఇది.
బావుంది. అయితే పొట్టు తీసేయడానికి కూడా ఒక చక్కటి పరిష్కారం, సులభమైన పరిష్కారం ఆయన కనిపెట్టేశారు.
ఈ వాణిజ్యపరంగా షావుకారులు భయపెడతాను.
హ్మ్.
ఇదివరకు భయపెట్టేవారు.
హ్మ్.
10 ఏళ్ల క్రితం, 7 ఏళ్ల క్రితం ఒక షావుకారుని ఏమయ్యా కొర్రలు ఉన్నాయంటే ఉన్నాయండి. కొర్ర బియ్యం ఉందా? లేవండి. ఎందుకు అంటే అదే దంచేవాళ్ళు దొరకట్లేదండి ఈ మధ్య, మళ్ళీ ఒక 10 రోజుల్లో కనిపెట్టి దంచి చూపిస్తాను మీకు అంటాడు.
అవును. అవును. హ్మ్. అయితే ధర చాలా పెరుగుతుంది అనేవాళ్ళు.
ఈరోజు ఆ పరిస్థితి పోయింది.
హ్మ్.
నువ్వు ఇంట్లో చేసుకోవచ్చు, నువ్వు ఇంకో 10 మందికి ఉపయోగపడదలుచుకుంటే కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకోవచ్చు కదా.
హుహు. మొత్తానికి పెద్ద మిల్లులకు వెళ్ళే అవసరం లేదు.
లేదు.
హ్మ్.
అసలు కిటుకేంటంటే ఎప్పుడైతే రైతు ఎవరి మీద ఆధారపడకుండా అతి తక్కువ నీరు వాడుకుంటూ ఎరువులకి పురుగు మందులకి కూడా ఎవరి మీద ఆధారపడకుండా ఏ సీడ్ కొనడానికి, ఎందుకంటే ఈ సిరిధాన్యాలు నువ్వు పండించుకుందే నీకు సీడ్ కొనుక్కోవడానికి ఆధారపడవు, ఎరువుకు ఆధారపడవు, పురుగు మందులకు ఆధారపడవు, నీ భూమిని రక్షించుకుంటావు, నీళ్లు తక్కువ వాడతావు, నీకు నువ్వే పొట్టు తీసుకోగలవు, మిల్లుకు పరిగెత్తన అవసరం లేదు, నువ్వు వండుకోగలవు, తినగలవు, నీ ఆరోగ్యాన్ని నువ్వు రక్షించుకోగలవు, రోగాలు తగ్గించుకోగలవు.
హ్మ్. అవును. బావుంది. ఇది రైతు పరంగానే కాకుండా వినియోగదారులు కూడా, వ్యవసాయదారులు కాని వాళ్ళు కూడా ముడి ధాన్యాన్ని తెచ్చిపెట్టుకోవచ్చు.
ఎంత అందమైన విషయం. కరెక్ట్,
ఇప్పుడు ఏమిటంటే ఈ పొట్టు తీసిన ధాన్యాన్ని ఎక్కువ కాలం పరిరక్షించడం, ఏ మందు కలపకుండా అనేది చాలా కష్టమైన విషయం.
పెట్టుకోవచ్చు,
కానీ ముడి ధాన్యం అంటే వడ్లను దాచుకున్నట్టుగా ఈ 5 ధాన్యాల ముడి ధాన్యాన్ని కూడా తెచ్చుకోవచ్చు.
చక్కగా ఉంచుకోవచ్చు. కరెక్ట్. ఓ కుండలో పోసుకుంటే
అవసరమైనప్పుడు ఇంట్లో ఉన్న మిక్సీని వాడుకొని ఆ పొట్టును తొలగించి వెంట వెంటనే తాజాగా తినవచ్చు.
కరెక్ట్. ఒక చిన్న దృష్టాంతం చెప్తా దీనికి. నేను మొన్న అనుకోని చోట ఒక వ్యక్తిని మాట్లాడించడం జరిగింది. ఆ వ్యక్తి ఉన్నట్టుండి చెప్పడం మొదలుపెట్టాడు. ఏంటయ్యా అంటే, మా తాత ఈ అర్కలు చక్కగా పెద్ద గాబులో దాచాడు, అరే 7-8 ఏళ్ళైందయ్యా ఇప్పటికీ బాగున్నాయి అని నేను అడగకుండా అతను చెప్తున్నాడండి.
హ్మ్.
ఇవన్నీ వింటే మనకు అర్థమవుతుంది ఈ సిరిధాన్యాలు ఒరిజినల్గా పొట్టు తీయని స్థితిలో ఎంత చక్కగా లాంగ్ టర్మ్లో దాచుకోవచ్చో, అలాగే కరువు పరిస్థితులు ఎదుర్కోవడానికి అవి ఎంత ఇన్సూరెన్స్ లాగా ఉపయోగపడేవో ప్రజలకు మనకు అర్థమవుతుందండి.
బాగుంది. డాక్టర్ ఖాదర్ వలీ గారు ఈ సిరిధాన్యాలు అనబడే చిరుధాన్యాల గురించిన అవగాహన ప్రజల్లో పెంపు చేయడానికి, వాటిని ఎక్కువ మోతాదులో పండించడానికి, ప్రజలందరూ వాడుకునే రీతిగా వాటి ప్రయోజనాలు తెలుపుతూ చేసిన ప్రయత్నాలన్నీ కూడా ముఖ్యంగా కర్ణాటకలో, తమిళనాడులో చాలా భాగంగా చాలా చక్కగా ఎలా సఫలమయ్యాయో మీరు వివరంగా చెప్పుకొచ్చారు. ఇన్ని పరిష్కారాలు ముందు చూపుతో ఒక వ్యక్తి చేయగలగడం అనేది చాలా గొప్ప విషయం కదా.
కరెక్ట్ అండి. అది కూడా మన తెలుగువాడు
<laughs>
ప్రపంచానికి అంటే ఒక విధంగా మీరు చూడండి, ప్రపంచమంతా కూడా ఈ పీచు పదార్థం లేని ఆహారాల ద్వారా పలు రోగాలతో బాధపడుతుందండి. అమెరికాలో అయితే మరీను 65% మనుషులు ఊబకాయంతో బాధపడుతున్నారండి. 50% కంటే ఎక్కువ మంది పిల్లలు దీర్ఘ రోగాలతో బాధపడుతున్నారని గవర్నమెంటే చెప్తోందండి.
ఆ తర్వాత 50% మంది డయాబెటీస్ లేదా ప్రీ డయాబెటిక్స్గా బాధపడుతున్నారని వాళ్ళ సర్వేలు చెప్తున్నాయండి. ఇవన్నీ చూస్తే ప్రపంచానికే కావాల్సిన సొల్యూషన్ అండి ఇది. ప్రపంచానికి నీరు, భూమి, వాతావరణం, ప్రజల ఆరోగ్యాలు, ఈ 4 అంగాల ద్వారాను మనం ఈ ఆహారాన్ని దర్శించినప్పుడు కనిపించే ఉత్తమమైన సొల్యూషన్ ఈ సిరిధాన్యాలండి. అది మన దేశం నుంచి సొల్యూషన్ పుట్టడం, మన తెలుగువాడి నుంచి సొల్యూషన్ అంటే ఈ సమస్యకి పరిష్కారం పుట్టడం మనందరికీ ముదావహం అండి. We are very happy about it. అందుకే మనందరం కూడా ఇందులో పాల్గొనాలని నా ఆకాంక్ష అండి.
డాక్టర్ ఖాదర్ వలీ గారు ఎలా నిర్ధారణ చేసుకుంటూ వచ్చారు? 5 ధాన్యాలను చాలా విలువైన ధాన్యాలుగా కనుగొన్నారు. తర్వాత వాటి వాడకాన్ని ప్రచారం చేయడానికి ఆయన చేసిన కృషి, అవి కర్ణాటకలో, తమిళనాడులో ఎలా విజయవంతం అయ్యాయి, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అవి ఏ రకంగా విజయవంతం అవ్వాల్సిన అవసరం ఉంది, దీని గురించి అంతా మీరు చెప్పుకొచ్చారు. అయితే ఖాదర్ వలీ గారు మరి మిగతా అంటే ఈ ముఖ్య ఆహార పదార్థంగా తీసుకునే వరి, గోధుమ వీటి స్థానంలో ఆయన చెప్పిన చిరుధాన్యాలను వాడాలి అనే విషయం అయితే స్పష్టమైంది. కానీ మరి ఈ ధాన్యాలతో పాటు అంటే పిండి పదార్థంగా మనం సేవించే ఈ ధాన్యాలే కాకుండా మరి కూరగాయలు ఉంటాయి, ఆకులు ఉంటాయి, పండ్లు ఉంటాయి. మిగతా ఆహార పదార్థాల విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పదార్థాలు తింటే శరీరానికి ఈ చిరుధాన్యాలతో పాటుగా మంచిది, మరి వాటి గురించి కూడా ఆయన చెప్పుంటారు కదా.
తప్పకుండా అండి. అంటే ఇప్పుడు ఈ రోజున మనకి ముఖ్యంగా కనిపిస్తున్న పురుగు మందుల ప్రభావాన్ని ఎక్కువ కలిగి ఉన్నటువంటి మన ఆహార పదార్థం కూరగాయలండి. కూరగాయలు, ఆకులలో కూడా అదే కనిపిస్తుందండి. ఇప్పుడు కూరగాయలు ఎలా అయిపోయిందంటే పక్కన పత్తి పండించి పక్కన టొమాటో పండించే దానికి వేసేదే దీనికి చల్లేసే రైతులు కూడా ఉన్నారండి.
ముఖ్యంగా మిర్చి, టమాటా, తర్వాత క్యాబేజీ, వంకాయ ఇటువంటి ఎన్నో కూరగాయల పంటలు విపరీతంగా పురుగుల మందులు వాడుతున్నారు.
కరెక్ట్.
ఆ స్థాయిలో పురుగు మందులు వాడిన కూరగాయలను అసలు ప్రపంచంలో ఎక్కడ తినరు, కానీ మన దేశంలో మాత్రం మనం తింటున్నాం, దారి లేకనేమో.
అదే ఆశ్చర్యం ఏంటంటే మీ క్యాబేజీ ఉందనుకోండి, కాలీఫ్లవరు, అది మార్కెట్కి పంపించే ముందు కూడా రైతు బకెటాడు పురుగు మందు సొల్యూషన్ అంటే ద్రవాన్ని తయారు చేసి అందులో దాన్ని ముంచి తీసి మార్కెట్కి పంపిస్తారండి.
దాంట్లో వాటిని ఎక్కువసేపు తాజాగా కనబడడానికి.
ప్లస్ దాని పైన భాగంలో కనీసం పురుగు తిన్నట్టు కనిపించకూడదు, అది ఉంటే లోపల లోపల తింటే తినని కానీ వాటెవర్. ఈ విధంగా పురుగు మందుల వాడకం విపరీతమైంది ఒకటి. రెండు, ఆహారంగా వాడని పదార్థాల మీద ఒక ఎత్తున వాడితే అదే తెచ్చి మళ్ళీ ఇది నా పొలమే కదా అని పక్కన టొమాటో మీద వంకాయ మీద కొడితే కూడా మరింత కష్టం కదండి మనకి. అది కూడా జరుగుతుంది. ఏ విధంగా చూసినా పురుగు మందుల్లో విష ప్రభావం మనం దగ్గరికి రాకూడదు.
సాధ్యమైనంత మనం ఏం చేయగలము అని ఆలోచిస్తే, సరే సేంద్రియ పద్ధతిలో చేసినవి దొరకడం, వాటి ఖర్చు అవన్నీ ఒక రకం. సేంద్రియ పద్ధతి దొరికితే సంతోషం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే పద్ధతి ఏంటంటే మనం తెచ్చుకున్న కూరగాయలు, ఆకులు ఇవన్నీ ఏవైనా కూడా రోజు పొద్దునే ఒక గృహిణి అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే 2 కిలోల చింతపండు తీసి వంటింట్లో ఓ మూల రెడీగా పెట్టుకోవాలి.
ఓ డబ్బాలో.
అసలు నెలకి ఒక డబ్బాడు. అది చిన్న గుప్పెడు తీసుకుని పొద్దునే ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకుని దానిలో ఈ చింతపండుని కలిపేసి చింతపండు నీటిని తయారు చేసి రెడీగా పెట్టుకోవాలి.
హ్మ్.
దాంట్లో ఈ కూరగాయలు కానీ, తినే ఏ పండ్లు కానీ, ఆకులు కానీ ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టి రన్నింగ్ వాటర్ కింద కడిగి, ట్యాప్ వాటర్ కింద కడిగేసి శుభ్రంగా వాడుకుంటే మోస్ట్ ఆఫ్ the external అంటే బయటి కోటింగ్గా ఉన్న ఈ పురుగు మందులన్నింటినీ బాగా వదిలించుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఖాదర్ గారు చెప్పేది ఏంటంటే ఈ చింతపండులో ఉండే టార్టారిక్ యాసిడ్ చక్కటి వీటిని పోగొట్టే కార్యక్రమంలో చక్కగా మనకి తోడ్పడుతుంది అని.
హుహుహు.
అంటే మీరు ఇప్పుడు చూడండి, ఈ రోజుల్లో ద్రాక్ష పండ్లు తింటాం మనం.
హ్మ్. హ్మ్.
ద్రాక్ష పండు తెచ్చి మీరు ఎంత కష్టపడి ఎంతైనా సరే మామూలు నీళ్ళలో కడగండి, నోట్లో వేసుకోండి ఒక 10 కాయలు. మర్నాడు ఈ ఎక్స్పెరిమెంట్ చేయండి, దీన్ని చింతపండు నీళ్ళల్లో విడదీసిన పండ్లని ఉంచి కడగండి, అవి నోట్లో వేసుకోండి. దానికి దగ్గు వస్తుంది, దీనికి దగ్గు రాదండి మీకు.
ఎంతసేపు ఉంచాలన్నారు చింతపండు నీళ్ళల్లో?
10-15 నిమిషాలు, అంతకుమించి అక్కర్లేదు.
10, 15 నిమిషాలు. హ్మ్. అంటే కూరగాయల మీద, పండ్ల మీద పైన ఉన్న పురుగు మందు ఏదైతే విష పదార్థం ఉందో ఆ పురుగు మందు తొలగించడానికి ఇది పనికొస్తుంది.
10 నిమిషాలు కనీసం విష పదార్థాలు తీసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడే
లోపలికి చేరిన దాని గురించి అయితే మనం ఏం చేయలేము ఇంకా.
అంటే దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే కొన్ని దానిమ్మ పండ్లలో ఒక ప్రత్యేకమైన పురుగు దాని తొడిమ ద్వారా కూడా బయటికి కనిపించకుండా లోపల దూరి ఇటువంటివన్నీ కూడా ఉన్నాయండి. నేను చదువుకునే రోజు కూడా నాకు చెప్పారు, అగ్రికల్చర్ బీఎస్సీ చదివే రోజుల్లో కూడా.
హ్మ్. హ్మ్.
సో వాటికి మరి మనం ఎలా అయితే వరి కంకులకి, గోధుమ కంకులకి వచ్చే కంకి మీద వచ్చే పురుగుల్ని స్టెమ్ బోరరు లేకపోతే గాల్మిడ్జి లాంటి వాటికి ఎలా అయితే కింద విషగుళికలు వేసి భూమిలో వేర్ల దగ్గర వేసి ఆ విషం ఈ పైన కంకి దాకా ప్రవహించటం, పురుగును చంపడం మనం చూస్తున్నాము.
హ్మ్.
ఆ పద్ధతిలో వీళ్ళు గనక ఈ మనం తినే ఈ పోమగ్రానైట్ దానిమ్మ పంటలకు కూడా అలా వేస్తే ఆ దానిమ్మ పండు మనం ఆహారం చక్కటి ఆరోగ్యం కోసం తింటాం.
పండ్ల తోటల్లో కూడా చేస్తే. హ్మ్.
ఎందుకంటే దానిమ్మ పండు అద్భుతమైన రక్తాన్ని శుద్ధి చేయగలిగిన లక్షణం కలిగింది, ఆర్టరీస్ క్లీన్ చేయగలిగింది, ఎన్నో మంచి లక్షణాలు కలిగింది. పక్షవాతం వచ్చిన రోగులకి ప్రత్యేకంగా దానిమ్మ పండు పెడతాం మనం.
హ్మ్.
మరి అంత చక్కటిదని మనం తింటూ దాంట్లో మళ్ళీ విషం కలిసి ఉంటే మనకి బాధ కదండి.
హ్మ్.
సాధ్యమైనంత అంటే కొంత మనం కనులు తెరుచుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఇలా జరుగుతోందా సాగు వీటిలో, అలా జరుగుతుందా, ఇలా అయితే ఇవి ఎలా అవాయిడ్ చేయాలి, అలా అవాయిడ్ చేయాలి, ఇటువంటివే ప్రభావం చూపే మరేదైనా ఆకులు తినచ్చా, మరేదైనా కందమూలాలు తినచ్చా, కరెక్ట్, వేరే వేర్లు తినచ్చా, వేరే కొంచెం ఆలోచించుకొని మనం
హ్మ్. పురుగు మందుల వాడకం లేకుండా పండిస్తున్నవి లేక పెరుగుతున్నవి. హ్మ్. మొత్తం మీద ఇది చాలా కష్టమైన పనే. అంటే బజారుకు వెళ్ళి మనం ఏదో ఆరోగ్యకరమైన పళ్ళు, కూరగాయలు కొందాం అనుకుంటాము.
కరెక్ట్.
కానీ అక్కడేమో వాటన్నిటి మీద పురుగు మందులు వాడినవే ఉన్నాయని నిర్ధారణగా చెప్పవచ్చు. అలా లేవని చెప్పేవి కూడా నిజంగా నమ్మకంగా ఉన్నాయా?
అవును.
అసలు అలాంటి తావులు అంటే పూర్తిగా పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో, సేంద్రియ పద్ధతిలో పండిన పండ్లు, కూరగాయలు దొరకడమే కష్టంగా ఉంది.
ఇక్కడ మంచి కరెక్ట్. వేరే దేశాల్లో
అలా పండించినవని చెప్పి అమ్ముతున్నవి కూడా నిజంగా అలా పండించినవా అని నిర్ధారణ చేసుకోవడం కష్టంగా ఉంది.
<laughs> కరెక్ట్. కరెక్ట్. ఏమండి ఇదే చెప్తారు.
హ్మ్.
అమెరికా వంటి దేశాల్లో కూడా సర్టిఫైడ్ ఆర్గానిక్ అనే వాటిల్లో కూడా ఎంతో మోసం జరుగుతుందని అక్కడున్న వాళ్ళే చెప్తున్నారు.
అదే. హ్మ్. మరి అందువల్ల దీనికి పరిష్కారం అసలు ఏదో రకంగా వీలైతే మన ఇంట్లోనో, మన దొడ్లోనో కొంత పెరడు ఉంటే స్థలంలోనో, లేక ఇప్పుడు కుండీల్లోనైనా మనం పెంచుకొని చేసుకోవచ్చు.
అంటే ఇవన్నీ మనం అదండి. కరెక్ట్. ఇప్పుడే నేను మీ మీ కరెక్ట్.
బాల్కనీలో చేయవచ్చు, ఇంటి పైకప్పు మీద చేయవచ్చని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడే నేను అది గుర్తు తెచ్చుకుంటున్నా. మన తెలంగాణ ప్రభుత్వపు మంచి స్కీములు కూడా ఉన్నాయండి ఇలాంటివి నేను విన్నాను.
హ్మ్.
కేవీకే కృషి విజ్ఞాన కేంద్రాల్లో. ఏంటంటే రైతు ప్రతి పల్లెవాసి వాళ్ళ ఇంటి పెరడులో లేదా ముందు వైపో వెనక వైపో ఉన్న ప్రదేశంలో తప్పకుండా తమ ఇంటికి కావాల్సిన కూరగాయలు, ఆకుకూరలు పెంచుకోవాలి.
హ్మ్.
పెంచుకోవడానికి కావాల్సిన ఈ సీడ్స్ ఇవిగో అని ఆ 10, 20 రకాల సీడ్స్‌ని చక్కగా ఒక చార్ట్ మీద కొన్ని గ్రాములు అంటే ఏవైతే నీకు 4 సొరపాదులు కావాలి, ఓ 10 పుదీనా మొక్కలు కావాలి, లేకపోతే ఏదైనా కానీ అవన్నీ కూడా ఒక దగ్గర చేర్చి సామాన్యులకు అందించడానికి గవర్నమెంట్ రెడీ అయిందండి.
హ్మ్. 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 ఒక సెట్ లాగా చేసి చార్ట్ లాగా అమర్చి ఇస్తున్నారు.
ఎంత అందంగా ఉంది ఆ విషయం.
హ్మ్.
అంటే అవునన్నా కాదన్నా ఈ రోజున పల్లెటూరి స్త్రీలు బాధపడుతున్న రక్తహీనత ఏదైతే మనం చూస్తున్నామో, ఈ పీసీఓడి ప్రాబ్లం చూస్తున్నాం, ఏదైనా కానీ ఇవి పోగొట్టుకోవడానికి ఇప్పుడు పాతకాలంలో అయితేనండి ప్రతి వీధిలోనూ సైడ్కి చక్కగా తోటకూర దానంతట పెరిగేదండి.
హ్మ్. హ్మ్.
టక్కన ఓ 10 మొక్కలు తెచ్చుకుంటే కూరలోకి పప్పులోకి వాడేవారు. ఇప్పుడు ఎక్కడ మనకి ఉపయోగపడే ఆకు పెరుగుతోంది కోసుకొచ్చుకుందాం అనేది అతి తక్కువ అయిపోయిందండి. ఏదో ఒకటి రెండు అయితే దొరుకుతున్నాయి కానీ రాను రాను అవి కూడా అంతరించిపోతాయి. అంటే ప్రతి ఇంట్లోనూ వాళ్ళకి కావాల్సిన ఆకుకూరలు, అలాగే హెర్బ్స్ అంటాం. హెర్బ్స్ అంటే ఈ కొత్తిమీర లాంటివి, రోజ్మేరీ లాంటివి, లేకపోతే లెమన్ గ్రాస్ లాంటివి, ఇవన్నీ ఈజీగా పెంచుకోవచ్చండి. వాటి ఔషధీ లక్షణాలు మనకి ఎన్నో రోగాల్ని దూరం చేసే కలిగి ఉన్నాయి. అంటే మనం ఇంట్లో చేసుకునే టీలో కూడా ఆ లెమన్ గ్రాస్ వాడడం ఎంతో మంచిది. అలాగే ఏదైనా పుదీనా ఆకులు ఉన్నాయి, అవి చక్కటి ఆర్గానిక్ నువ్వు పెంచుకున్న పుదీనా ఆకు నువ్వు తింటే ఎన్నో రకాలుగా ఉపయోగం కలిగజేస్తుంది.
పుదీనా, తులసి, మిర్చి, టమాటా కొన్ని చాలా సులభంగా ఇంట్లో కుండీల్లో కూడా పెంచుకోవచ్చు.
కరెక్ట్. అద్భుతం అండి. కరెక్ట్.
ఆకుకూరలు పెంచుకోవచ్చు. సరే.
సో ఈ విధంగా పల్లె లెవెల్లో మంచి ఆరోగ్యానికి సంబంధించిన ఆహారాన్ని పెంపొందించుకునే పుష్ తిరిగి రావాలండి.
అయితే పాత సంస్కృతి ఏదైతుందో మళ్ళీ తిరిగి రావాలి. హ్మ్. సరే. ఈ మధ్యకాలంలో కొన్ని గింజలు, ఉదాహరణకి పొద్దుతిరుగుడు పూల గింజలు, దాని లోపల ఉండే పొట్టు తీసేసి ఆ గింజని తింటే చాలా మేలైనది అని చెప్తున్నారు.
అవును. అవును.
ఈ రకంగా ఆరోగ్యానికి బాగా తోడ్పడే కొన్ని రకాల సాధారణంగా ఆహార పదార్థం అనుకోనివి, బాగా తెలియనివి కూడా ఎన్నో రకాల పదార్థాల గురించి ఇవి సూపర్ ఫుడ్స్ అని, ఇవి వాడితే ఎన్నో రోగాలు మీకు దగ్గర చేరకుండా ఉంటాయి, ఆరోగ్యాన్ని ఇవి ఎంతో సమృద్ధం చేస్తాయని అంటున్నారు.
అవును.
అటువంటి ధాన్యాలు, అటువంటి పదార్థాల గురించి మీ అభిప్రాయం ఏమిటి?
కరెక్ట్‌గా చెప్పారు. అంటే ఆహారానికి మరింత దోహదం చేసే చక్కటి పోషక విలువలను అందించేటువంటి ఈ నట్స్ ఇవన్నీ సీడ్స్ తినటం ఒక మంచి అలవాటండి.
ఏ నట్స్?
దాంట్లో మీరు చెప్పిన సన్‌ఫ్లవర్ సీడ్ తప్పకుండా ఉపయోగం. అలాగే పంప్కిన్, మన గుమ్మడికాయ నుంచి వచ్చే తెల్లటి సీడ్స్ ఉంటాయి కదా!
గింజలు.
అవి తొక్క తీసినవి దొరుకుతాయి, తీయనివి దొరుకుతాయి. అదొక వ్యాపారం కూడా నిజానికి చేసుకునే వాళ్ళకి.
ఆపాలు. గుమ్మడికాయ గింజల పలుకులు.
కరెక్ట్. అవి మళ్ళీ ట్రీటెడు, రోస్టెడు, మసాలా ఫ్రైడు వగైరా ఈ విధంగా కూడా దొరుకుతాయి.
<laughs>
అంటే చక్కగా ఏమీ లేకుండా నట్‌గా మీరు ఎంజాయ్ చేయగలరు వాటిని. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అండి, వాటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అని ఇవి ఇంకా మంచి మంచి అవిసె గింజలు అంటాం మనం.
అవిసె.
ఈ ఫ్లాక్స్ సీడ్స్‌ని పిల్లలకి రోజు 2, 3 చెంచాలని అప్పటికప్పుడు వేయించి పొడిలాగా చేసి అన్నంలో కలిపి ముద్ద చేసి రోజు భోజనం పెట్టే వాళ్ళకి మేధస్సు చక్కగా పెరుగుతుందని చెప్తారు. బుర్ర బాగా డెవలప్ అవుతుందని చెప్తారు. ఇతర మంచి కూడా చాలా జరుగుతుందండి. అందుకే ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్ నుంచి తీసిన ఆయిల్‌ని కూడా పెద్ద పెద్ద రోగాల వాళ్ళు, అంటే క్యాన్సర్ లాంటి రోగులు కూడా అది తెచ్చుకుని అది ఫుడ్‌లో ఒక భాగంగా చేసుకుంటున్నారు.
దాంతో వంట చేసుకుని.
ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటున్నారు.
అంటే అలాగే తినాలా లేక దాంతో వంట చేసుకోవాలా?
కాకపోతే అది ఫ్రైస్ చేసుకునే హై టెంపరేచర్‌కి ఎక్కువ వేడి చేయటానికి సరి అయిన నూనె కాదు. కనుక కూర నీది 70-80% పూర్తయిపోయిన కూరలో ఒక 2 చెంచాల నూనెని చిలకరించుకుని నీ కూర పూర్తి చేసుకుని దాన్ని మళ్ళీ అన్నంలో పెట్టుకుని తింటే మనం ఆ ఫ్లాక్స్ సీడ్ యొక్క మంచి లక్షణాలన్నీ ఈ ఆయిల్ ద్వారా మనం పొందటం జరుగుతుంది.
ఆలివ్ ఆయిల్ గురించి కూడా చెప్తున్నారు.
ఇప్పుడు అసలు ఆయిల్ మాటకు వస్తేనండి, ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఊహించండి, ఒక 6-7 ఏళ్ల క్రితం దాకా మనకి రిఫైన్డ్ ఆయిల్స్ ఉన్నాయా? లేవండి. ఇప్పుడు ఎటు చూడండి, ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళండి, పెద్ద షాప్కి వెళ్ళండి, షెల్ఫ్ల నిండా రిఫైన్డ్ ఆయిల్సే కనిపిస్తాయి. కానీ అప్పుడే గానుగ నుంచి సేంద్రియ పద్ధతిలో పెంచబడినటువంటి నూనె గింజల నుంచి తీసిన గానుగ నూనె మీకు దొరుకుతుందా? అతి తక్కువ దొరుకుతుంది, లేదా అది మామూలు నూనె కంటే 3 రెట్లు ఖరీదైనదే మీకు దొరుకుతుంది. అంటే ఏంటి, సామాన్యుల నుంచి అందుబాటులో పోయింది. మీకేం దొరుకుతుంది సామాన్యులకు అందుబాటులో? Refined oils. అంటే ఇదివరకు దొరికే రేట్లో ఇప్పుడు రిఫైన్డ్ ఆయిల్ మీకు దర్శనమిస్తున్నాయండి ప్రతి చోట. రిఫైన్డ్ ఆయిల్ అంటే ఏమిటి? 450 డిగ్రీలకి వేడి చేస్తారు ఒకటి. రెండు, వాళ్ళకి బ్లెండింగ్ చేసే ఒక హక్కు కూడా లభించిందండి. I don't know మరి ఎటువైపు నుంచి లభించింది మనకు తెలీదు. బ్లెండింగ్ అంటే ఒక నూనెలో ఇంకో నూనెని కలపటం, మనకి ఆ నూనె యొక్క భ్రాంతిని పెంచటం, అమౌంట్ని పెంచడం, ప్రమాణం పెంచడం, మనకు అమ్మడం. ఆ బ్లెండింగ్లో మళ్ళీ పలు రకాల విషయాలు, ఉడికించటాలు, కలపటాలు, కెమికల్స్, యాంటీఫోమింగ్ ఏజెంట్స్ అంటే నురగ రాకూడదు కదిలించినప్పుడు, అలాగే చూసినప్పుడు స్వచ్ఛంగా కనిపించాలి, పారదర్శకంగా, దానికి కొన్ని కెమికల్స్.
హ్మ్. ఆహా!
అలాగే చీప్గా ఏం దొరికితే, అంటే వాణిజ్యపరం అయిపోయేటప్పటికీ దానిలో మంచి చెడు మోరల్స్ ఇవన్నీ ఒక పక్కకు వస్తాయండి. అప్పుడేమవుతుంది, ఏది నాకు చీప్గా ఉంటే ఆ ఆయిల్ని నేను ఈ ఆయిల్లో మిక్స్ చేసి పంపిస్తే నాకు ఒక 10% 20% లాభం పెరుగుతుందని ఎవరైనా వాణిజ్యపరంగా ఆలోచించారనుకోండి.
హ్మ్.
మినరల్ ఆయిల్స్తో సహా, అలాగే చీప్గా దొరికే కాటన్ సీడ్ ఆయిల్, అంటే మన పత్తి గింజల నుంచి చూసిన నూనెలు అయితేనేమి, కొన్ని చోట్లయితే పామ్ ఆయిల్, కొన్ని చోట్లయితే పాత రోజుల్లో మనం రేప్ సీడ్ ఆయిల్ అంటాం, దానికి తెలుగు పేరు మీరు చెప్పాలి, నాకు హెల్ప్ చేయాలి.
హ్మ్. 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 హుహు.
దానిలో నూనె ఉందని మనకు తెలుసు. 1956లో ఇది అమెరికాలో బ్యాన్ చేయబడింది, మనుషులకి తినదగినది కాదు అని దీన్ని బ్యాన్ కూడా చేశారు ఈ రేప్ సీడ్ ఆయిల్ని.
ఏది రేప్‌సీడ్ ఆయిల్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైంది, టెక్నాలజీ పెరిగేసరికి దానిలో కొవ్వు అంటూ పదార్థం ఉంది కదా, ఆ కొవ్వు పదార్థం బయటికి మేము లాగుతాం, ఏదో ఒకటి చేస్తాం, దాని నుంచి ఆయిల్ తయారు చేస్తామని ఒక ఇది బయలుదేరింది.
హ్మ్.
అందులో బెంజిన్ లాంటి క్యాన్సర్ కాజింగ్ పదార్థాలు కూడా వాడతారు. ఇవన్నీ వాడి దానిలోంచి ఎక్స్ట్రాక్ట్ చేసి సాల్వెంట్ మెథడ్లో బోల్డ్ అని కెమికల్స్ వేసి అట్లాగి ఇట్లాగి ప్రాసెసింగ్ చేసి దానిలోంచి ఒక ఆయిల్ లాగి దానికి మళ్ళీ ఒక అందమైన పేరండి, పేరు పెట్టి మనకి సూపర్ మార్కెట్లోను 5 లీటర్ల బాటిల్లోను మనకు అందిస్తుంటే, ఓహో ఇదేదో విదేశాల నుంచి వచ్చిన గొప్ప ఆయిల్ అనుకుని మనం కొనుక్కోవాల్సిన స్థితి వస్తుంది.
హ్మ్.
అది కూడా మోసం కదండి మరి.
హ్మ్.
అది మన ఆరోగ్యాలకి దోహదం చేయనిదైనప్పుడు ఇన్ని రకాల ప్రాసెస్లు అంటే వాటికి గురయ్యేటప్పుడు, పైగా ఉడికించేటప్పుడు ఏ వెజిటబుల్ ఆయిల్ అయినండి ఉడికించినంతసేపు ఆరోగ్యమే. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, నాలుగు సార్లు ఉడికించిన తర్వాత దానిలో విష పదార్థాలు పుడతాయండి. ముఖ్యంగా క్యాన్సర్ కాజింగ్ ఎలిమెంట్స్ పుడతాయని చెప్తారు. మరి రోడ్ల మీద ఒక్కొక్కప్పుడు మీరు గమనిస్తారు, చిప్స్ చేసేవాడు రోజు అదే ఆయిల్ డబ్బాలోంచి పోసి రోజు చిప్స్ చేసి మళ్ళీ ఆయిల్ మళ్ళీ డబ్బాలో నింపి శుభ్రంగా తుడిచి మనం వచ్చేటప్పుడు అక్కడ పెడతాడు, మళ్ళీ మర్నాడు అదే ఆయిల్ పోస్తాడు. రోజు అలా మరి నెలల తరబడి చేస్తే ఆ చిప్స్ తింటే మనకు ఆరోగ్యం వస్తుందా?
హ్మ్.
ఇటువంటివి సిటిజన్స్గా మనము, గవర్నమెంట్ కూడా గమనించుకోవాలండి. అలాగే రిఫైన్డ్ ఆయిల్స్ చేసే నష్టాలు కూడా మనం, గవర్నమెంట్ కూడా గమనించుకోవాలండి.